తిరుమలలో అలిపిరి మెట్ల రహస్యం గురించి మీకు తెలుసా? ఈ మెట్లలో దాగి ఉన్న ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యం ఇది. లక్షలాది భక్తులు భగవంతుని దర్శనం కోసం భక్తితో, నమ్మకంతో ఈ మెట్లు ఎక్కుతుంటారు. కానీ మీకు తెలుసా, ఈ ప్రతి మెట్లు ఇరువైపులా విష్ణు భగవానుడి దూతలు, వైష్ణవ దూతలు మనకు కనిపించకుండా నిలబడి ఉంటారని? ఒకప్పుడు ఈ దూతలు కూడా భగవంతుని దర్శనం కోసం ఇలాగే భక్తితో ఈ మెట్లు ఎక్కేవారు. కానీ ఒకరోజు వారి సంఖ్య పెరిగిపోయి భక్తులకు దర్శనం దొరకకుండా అడ్డుపడింది. అప్పుడు స్వయంగా శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై, నా నామాన్ని స్వచ్ఛమైన మనసుతో జపించే భక్తులకే నన్ను దర్శించే భాగ్యం లభిస్తుంది అని వరం ఇచ్చాడు. ఆ రోజు నుండి ఈ వైష్ణవ దూతలు ప్రతి భక్తుడి భక్తిని పరీక్షిస్తూ మెట్ల పక్కన నిలబడి ఉన్నారు. ఎవరు గోవిందా గోవిందా అని హృదయపూర్వకంగా జపిస్తారో వారికి ఈ దూతలే రక్షణగా, ఆశీర్వాదంగా చుట్టుముట్టి భగవంతుని దగ్గరకు తీసుకువెళ్తారు. కాబట్టి మిత్రులారా, మీరు ఎప్పుడైనా అలిపిరి మెట్లు ఎక్కితే పూర్తి భక్తితో ఒక మాట అనండి, గోవిందా గోవిందా, గోవిందా గోవిందా అని.
సాక్షాత్తు ఆ ఏడుకొండలవాడే మన కోసం దిగి వస్తాడు. భక్తి శ్రద్ధలతో మనం పూజ చేస్తే గనక భగవంతుడు కూడా మనల్ని కరుణిస్తాడు, దీవిస్తాడు.